ఆ రజనీకర మోహన బింబము నీ నగునోమున బ్రోలునటే, కొలనులోని నవకమల దళంబులు నీ నయనమ్ముల బ్రోలునటే. ఎచట చూసినా ఎచట వేచినా నీ రూపమదే అగుపించినదే.
మీరు మీ పేరు ఏం పేరు?
నా పేరు మాటేటి సాంబశివబాబు అండి, ఎంఎస్ శివబాబు.
ఏ ఊరు మీది?
మా స్వగ్రామం గుంటూరు జిల్లా తెనాలి పట్టణం. 1963 నవంబర్ 22వ తారీఖున తెనాలిలో జన్మించాను నేను. నా విద్యాభ్యాసం మొత్తం కూడా తెనాలిలో జరిగిపోయింది. అక్కడే సంగీతం అది నేర్చుకున్నానండి. నాకు ప్రధాన గురువులు ఏమిటంటే విద్య నేర్పిన గురువు గారు వీరాంజనేయ మాస్టారు, వనజాక్షి టీచర్ గారు. సంగీతపరంగా నాకు విద్య నేర్పినటువంటి గురువులు మా నాన్నగారు మాటేటి వెంకట సుబ్బారావు గారు, మా తల్లిగారు శ్యామలాదేవి గారు. మేము నలుగురు అన్నదమ్ములం అండి. నేను ఇంటికి పెద్దవాడిని. నేను మా తమ్ముడు వాళ్ళు వేరే వృత్తులు ఎన్నుకొని దేవాలయాల్లో చిన్న చిన్న పౌరోహిత్యం చేసుకుంటూ ఎదుగుతున్నారు. నేను మాత్రం ఈ యొక్క కళారంగాన్ని నమ్ముకొని దీంట్లోనే ఉండిపోయాను. మరి ప్రథమంగా నేను పాడిన 1976వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున హై స్కూల్లో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి, మా స్కూల్లో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పాటల పోటీల్లో నేను ఘనాఘన సుందర అనేటువంటి పాటను పాడానండి. ఆ పాటకు మా మాస్టర్ నాకు బాలఘంటసాల అని చెప్పిన అవార్డునిచ్చి నాకు సత్కారం చేశారు. ఆ తర్వాత 1983 దగ్గర నుంచి నేను గాయక వృత్తిలో ఉంటూ అనేక రకాల స్టేజీ కార్యక్రమాలు చేశాను. సంగీత విభాగాలు ఆర్కెస్ట్రా మీద చేశాను, బ్యాండ్లో పాడాను. మరి ఇప్పుడు నాకు 62 సంవత్సరాలండి. 40 సంవత్సరాల నుంచి ఈ వృత్తిలోనే ఉంటూ అనేక రకాల ప్రోగ్రాలు చేస్తూ ఇదే జీవనాధారంగా ఎన్నుకొని జీవిస్తున్నానండి. కనుక మరి ఇలాంటి జీవనం మీకు తెలియదు కాదు. రాష్ట్రంలో ఎంతోమంది గొప్ప గొప్ప గాయకులు, నాకంటే గొప్ప గాయకులు ఉన్నారు, బ్రహ్మాండంగా పాడగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మరి నాలాంటి పేద కళాకారులు ఏమిటంటే మారుమూల గ్రామాల్లో ఎక్కడో ఉంటూ మరి గుర్తింపు గౌరవం లేక, సరైన ఆదరణ లేక నలిగిపోయి చితికిపోయి మనోవ్యాధుల పాలై అనేక వ్యాధులకు గురైనటువంటి కళాకారులు ఎంతోమంది ఉన్నారు. వారిలో నేను ఒక్కడినండి. మరి నేను ఎవరి నుంచైనా కోరుకునేది ఏమీ లేదు.
అందరికీ అన్ని పనులు ఉన్నట్లుగానే మా కళాకారులు కూడా మా వృత్తిపరంగా మాకు కార్యక్రమాలు ఉండాలి. ఎవరు వచ్చినా ఎవరు ఏ ప్రభుత్వం వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరు వచ్చినా కూడా మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరూ లేరండి. ఆదరణ అంటే ఏమిటంటే డబ్బులు కాదండి, మాకు మా పనులు మాకంటే మాకు ప్రదర్శన కావాలి, ప్రోగ్రాలు కావాలి. మరి విజయవాడ కానీ, బందర్ కానీ, గుంటూరు కానీ, లేదు చిన్న చిన్న గ్రామాల్లో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏ సందర్భం వచ్చినా మాలాంటి కళాకారులకి ఆదరించి మాకు కార్యక్రమాలు ఇస్తే మేము కూడా ఆ 4 రోజులు కూడా మేము బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కార్యక్రమానికి వెళ్తే మాకు వేలకు వేలు ఎవరండి, గట్టిగా వెళితే మాకు 3,000 4,000 అలా ఇస్తూ ఉంటారు. అయితే సంవత్సరం మొత్తం మీద మేము ప్రోగ్రాలు చేసేది 2 నెలలు మాత్రమే చేయవలసి ఉంటుంది. ఒక వినాయక చవితికి, దసరాకి, మిగతా సందర్భాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. కానీ అందరికీ సంవత్సరం మొత్తం మీద ఒక్కసారి ఆషాఢం వస్తుందండి. కానీ మా జీవితాల్లో నిరంతరం ఆషాఢ మాసం ఉంటుంది. కనుక అది మా జీవనాధారం అదండి, అంతకుమించి వేరే మార్గం. కానీ ఎందరో మహానుభావులు అయితే నేను ఎంతటి వాడిని కాదు, విద్యలో మీకన్నా కొద్దిగా గొప్ప, నేను వయసులో కొద్దిగా గొప్ప పెద్దవాడిని కావచ్చేమో, కానీ విద్యలో మాత్రం ఎప్పటికీ చిన్నవాడిని అండి. మరి మా ఘంటసాల గారు అంటే నాకు ఘంటసాల గారి అభిమానులు రాష్ట్రంలో చాలా కొన్ని వేల మంది ఉన్నారు, అభిమానులు ఉన్నారు, గాయకులు ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. కానీ వారిలో నేను ఒక చిన్న ఒక ఇసుకరేలినట్టు గాయకుడిని అంటే నాకంటే బ్రహ్మాండంగా పాడగల గాయకులు ఉన్నారు. కానీ నేను చాలా చిన్నవాడిని, ఇదే వృత్తిగా చేసుకుంటూ నేను జీవిస్తున్నాను. ఘంటసాల గారి దగ్గర నేను శిష్యరికం కూడా చేశానండి. వారి దగ్గరికి మేము వెళ్ళాం. కానీ అప్పటికి చిన్న వయసు అయిన మీదట కొద్ది రోజులు మాత్రమే, కొన్ని నెలలు ఉండి మేము తిరిగి వచ్చేయడం జరిగింది. ఆ మహానుభావుని నమ్ముకొని ఆ మహానుభావుని పాటలే పాడుకుంటూ 62 సంవత్సరాలైనా ఇప్పటికీ అలాగే చేసుకుంటూ వస్తున్నాను. ఇదంతా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నాకు విద్య నేర్పిన గురువులు, అలాగే మరి ఎంతోమంది నన్ను ఆదరించిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారండి. మరి ఇవాళ నా పాట బయటకు వస్తుందంటే కారణం ఏమిటంటే సౌండ్ ఇంజనీర్స్, ఆర్కెస్ట్రా వారు, సౌండ్ ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా నన్ను ఆదరించి అట్లా ఈ పాట, ఈయన పాట ఇలా ఉండాలని చెప్పేసి ఆయన సౌండ్ సిస్టమ్ అందరూ ఎంతో సహకారాన్ని అందించారు. పెద్దల ఆశీర్వచనం ఉంది, భగవంతుడి అనుగ్రహం, పెద్దల ఆశీర్వచనం, అలాగే మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండబట్టి నేను ఇంతవరకు ఉన్నానండి. ఎంతకాలం మనం చేస్తామని మనం చెప్పలేము, భగవంతుడి అనుగ్రహం. అయితే నాకు కాళ్ళల్లో ఊపిరి ఉన్నంతకాలం, మనసు స్థిమిత ఉన్నంతకాలం, జ్ఞాపశక్తి ఉన్నంతకాలం, కాళ్ళల్లో ఓపిక ఉన్నంతకాలం ఆ ఘంటసాల గారి పాటలు పాడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి నేను పాడిన పాటల్లో ఏవైనా తప్పు ఒప్పులు ఉన్నట్లుగా అయితే మీ వాడిగా భావించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏమిటంటే అందరికీ అన్ని వృత్తులు, ఎటువంటి అన్ని పనులు గొప్పవేను, అందరూ గొప్పవారేను, అందరికీ అన్ని పనులు ఉన్నట్లుగానే దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాలాంటి కళాకారులను ఆదరించండి, మాలాంటి కళాకారులకు అన్నం పెట్టండి, కార్యక్రమాలు ఇవ్వండి. మరి ఎక్కడ కూడా కార్యక్రమాలు ఇవ్వండి, ఎవరు మమ్మల్ని ఆదరించట్లేదు. ఆ బాధాకర విషయాలు బాధ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఏ కార్యక్రమాలు జరిగినా భారీ ఎత్తున చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు. కానీ మాలాంటి కళాకారులు గుర్తించి ఒకరోజు కార్యక్రమం ఇచ్చి 4 రోజులు ఒకరోజు కార్యక్రమం ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు 2 రోజులు కళాకారులు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాలు పట్టణాల్లో కానీ, సిటీల్లో కానీ, గ్రామాల్లో కానీ ఎక్కడా లేదండి. మాలాంటి కళాకారులు చితికిపోతున్నాం. ఆఖరికి మనోవ్యాధికి గురైపోయి మేము మాకు అనారోగ్యం కూడా ఏర్పడటం. కానీ భగవంతుడి దయ వల్ల గాత్రం ఉన్నది కాబట్టి నేను ఇంతవరకు చేసుకుంటూ వస్తున్నానండి. అది ఎంతకాలం ఉంటుందో మీరు చెప్పలేము, భగవంతుడు అనుగ్రహం. అయ్యా నా పరిస్థితి. 25 సంవత్సరాల క్రితం నాడు నెల్లూరులో జరిగినటువంటి ఒక రాష్ట్ర స్థాయి పాటల పోటీలకు వెళ్ళినప్పుడు వారు ఆయన గారు ఏమిటంటే ఒక చీఫ్ గెస్ట్గా వచ్చారు, ముఖ్య అతిథిగా వచ్చారు. వచ్చినప్పుడు నేను పాడిన పాటకి ఆయన ఆనందించి నాకు అవార్డు ఇచ్చారండి. అంతేగాని ఆయనతో ప్రత్యేకించి నాకు అనుబంధం అంటూ ఏమీ లేదు. చూశాను, వారితో మాట్లాడాను, బాగా పాడుతున్నారు నాయన, మంచి గాత్రం ఉంది, సాధన చేయండి అన్నారు. అదండి,
మీకు
ఏమి రాలండి. ఎందుకంటే ఈ సినిమా అనుకరణ గాత్రాలతో పాడిన వాళ్ళకి ఈ సినిమాల్లో అవకాశాలు ఎవరండి. మరి సినిమాల్లో కూడా ప్రస్తుతం అయితే ఎవరికి ఏనాడు కూడా చాలా అవకాశాలు ఎప్పుడూ రాలేదు. వస్తే చేద్దాం అనుకున్నా కానీ ఎవరు నాకు అవకాశాలు ఇవ్వలేదు. అందువల్ల అలాగే ఆయన పాటలు విడిగానే ఆర్కెస్ట్రా పెట్టుకుని నేను ఇప్పుడు ప్రస్తుతం 20 సంవత్సరాల నుంచి నేను ట్రాక్ మీద పాడుతున్నానండి. నా దగ్గర దాదాపు ఒక 5000 ట్రాక్స్ ఉన్నాయి. ఈ 5000 ట్రాక్స్లో కార్యక్రమాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి పాటలు ఎంపిక చేసుకున్న నెంబర్ల ప్రకారం నేను పెన్ డ్రైవ్ పెట్టుకుని పాడుతూ ఉంటాను. అదే హరి ఓ హరి ఓ హరి ఓ. ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర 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 మోంకారము. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడెదా కొనియాడెదా పాండురంగ పాండురంగ ఘనా ఘన సుందరా కరుణారస మందిరా. ఇప్పటి వరకు 1983 నుంచి ఇప్పటి 2025 వరకు దాదాపు నేను 4000 సార్లు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అన్ని స్థాయిల్లో నేను పాటలు పోటీలకు వెళ్ళానండి. గెలుపు ఓటములు నా చేతుల్లో ఏముండవు, భగవంతుడు అనుగ్రహం అయినప్పటికీ కూడా మరి పాటలు ఎంపిక చేసుకోవటంలో ఉంటుంది. అలాగే ఎన్నో పోటీల్లో పాడాను, ఓడిపోయాను, గెలిచాను. మరి ఎన్నో అవార్డులు వచ్చినాయి. మరి చిలకలూరిపేటలో జాతీయ స్థాయి పోటీల్లో 2 సార్లు అవార్డు వచ్చిందండి.
ఏ పాటకు వచ్చిందండి?
నీలకంధర అనేటువంటి పాటకి, శిలలపై శిల్పాలు అనే దానికి భారత గానకోకిల, గానకోకిల 2 అవార్డు.
ఆ పాట కొంచెం పాట వినిపిస్తారా?
ఏదండి?
మీకు వచ్చే అవార్డు ఏ పాట అయితే వచ్చిందో ఆ పాటకి.
జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా. దేవా దీన బాంధవా రారా నన్ను కావరా. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను కావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను కావరా. అన్య దైవము కొలువా ఆ ఆ ఆ అన్య దైవము కొలువా నీదు పాదము విడువా. అన్య దైవము కొలువా నీదు పాదము విడువా. దర్శనము నీర మంగళాంగా గంగాధరా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను కావరా. ఎస్ఎల్సి వరకు చదువుకున్నానండి. 1976 ప్రాంతాల్లో ఎస్ఎల్సి వరకు చదువుకున్నాను. నాకు వివాహం 1986లో వివాహం అయింది, 88లో వివాహం అయింది. నాకు ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. ఇక పిల్లలు లేరు, ఏమి లేరు. అలాగే మేము ఈ పాటల మీదే జీవిస్తుంది ఇద్దరం. నా ధర్మపత్ని ఏమిటంటే మరి అందరిలాగే ఆ సగృహిణి అయినప్పటికీ కూడా కొద్దిగా చదువుకుని ఉన్నారు. కానీ సభ్యత, సంస్కారం అన్ని విలువలు తెలిసినటువంటి వ్యక్తి నా భార్య భారతి. మరి నేను నవ్వితే నవ్వింది, ఏడ్చే ఏడ్చింది, బాధపడితే బాధపడింది. సహజంగా ఏమిటంటే ఒక భర్తకి భార్య తోడుగా ఉండేటువంటి అలాంటి లక్షణాలు ఉంటాయి. మరి నేను డబ్బులు తీసుకొస్తే తీసుకున్నారు, నేను తేనప్పుడు నన్ను కోపడలేదు. నాకు ఆరోగ్యంలోనూ అనారోగ్యంలోనూ తోడు నీడగా అండదండగా ఆమె ఉన్నట్టున్నారు. ఈ జన్మకి ఇది చాలు.
మీకేమన్నా ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదండి. ఎటువంటి సిరి సంపదలు, పొలాలు కానీ, ఇల్లు కానీ, ఎటువంటి స్థితి పరిస్థితులు, ఎటువంటి ఆస్తిపాస్తులు ఏమీ లేవండి. అయితే నా జీవితంలో 60 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఈనాటికి భగవంతుడి అనుగ్రహం వల్ల, అందరి మా అభిమానం వల్ల నాకు కుందేరు గ్రామంలో, కృష్ణా జిల్లా కంకిపాడు మండలం కుందేరు గ్రామంలో, నేను కుందేరు గ్రామానికి వచ్చి 35 సంవత్సరాలు దాటిపోయింది. ఈనాటికి నాకు జగన్ గారి దీని తరపున నాకు ఇల్లు ఇవ్వటం జరిగింది. మరి ఇల్లు ₹1,00,000 పెట్టి ఇల్లు కొనుక్కున్నానండి, కష్టపడి కట్టుకున్నాను. అంతకుమించి ఎటువంటి సిరి సంపదలు లేవు. రఘునాథ్ రెడ్డి గారు, ఆయన గారు 25,000 రూపాయలు సహాయం చేశారు. అలాగే కుందేరు గ్రామవాసులు ఏంటంటే మరి ఆయన గారి పేరు గోపిరెడ్డి గారి అబ్బాయి, ఆయన పేరు ఏదో కలకోట సోమిరెడ్డి గారు 20,000 రూపాయలు సహాయం చేశారండి.
గోపిరెడ్డి గారు అబ్బాయి సోమిరెడ్డి గారు.
అలాగే మరి సాయిపురం పెద్దలు వెంకటప్పయ్య గారు పంతులు గారు 10,000 రూపాయలు ఇచ్చారు. అలా ఆ డబ్బులు అందరు కూడా సహాయం చేసుకుని మొత్తం 1,25,000 1,10,000 రూపాయలు పెట్టి నేను ఇల్లు కట్టుకున్నాను, 1,00,000 రూపాయలు పెట్టి. 2005లో నాకు యాక్సిడెంట్ అయిందండి. మరి రెండు చెయ్యి అనేది ఇరిగిపోయింది. 2 సార్లు ఆపరేషన్ అయినా నాకు రేషన్ కార్డు మీద చేయించుకున్నాను 2005లో. తర్వాత 2007లో ఆరోగ్యశ్రీ కార్డు మీద చేయించుకున్నాను. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేయించుకున్నాను. కానీ నా దురదృష్టం వల్ల చెయ్యి రాలేదు. మరి భగవంతుడి దయ వల్ల 2021 నుంచి నాకు ఇప్పుడు 3,000 రూపాయలు, అలాగే ఇప్పుడు 6,000 రూపాయలు పింఛను వస్తుందండి. ఈ పింఛను వల్లే మేము జీవిస్తున్నాం. అదే ఒకటే నేను సూచిస్తున్నానండి, ఒక కళాకారుడిగా ఒకటే సూచన ఏమీ లేదు. అందరికీ అన్ని పనులు ఉంటాయి. రైతులకు ఉన్నాయి, లేకపోతే వ్యవసాయ రంగానికి ఉంది, ఉద్యోగస్తులకు ఉంది, వ్యాపారస్తులకు ఎలా ఉన్నాయో కళాకారులకి నిరంతరం కూడా వాళ్ళకి ఏమిటంటే అవకాశాలు అంటే వాళ్ళ ప్రదర్శన కార్యక్రమాలు ఉండాలండి. పద్య నాటకాలు పెట్టిన వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, భజన చేసేవారికి ఉన్నాయి, జానపద గీతాలు పాడుకునే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏమిటంటే మరి సినిమా పాటలు పాడుకునేటువంటి గాయకులకు మాత్రం ప్రదర్శన తక్కువగా ఉంటున్నాయండి. సినిమా పాటలు పాడే గాయకులు ఏమిటంటే రెండు రంగాలు, రెండు సబ్జెక్టులుగా రెండు రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒకళ్ళకి ఏమిటంటే సరదాగా పాడుకునే వాళ్ళు ఒకళ్ళు, రెండోది ఏమిటంటే ఇదే వృత్తిగా పాడుకునే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి. ఇదే వృత్తిగా పాడేటువంటి వాళ్ళు రాష్ట్రంలో మొత్తం మీద కలుపుకుంటే గట్టిగా ఒక 500 మంది ఉంటారు, లేదు ఒక 1000 మంది ఉంటారు. ఈ 1000 మందికి ఎవరు ప్రదర్శనలు ఇస్తారు? అనేక పట్టణాల్లో, గ్రామాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. మరి అన్ని కార్యక్రమాలు చేసుకోండి. చేసినప్పటికీ కూడా ఏమిటంటే ఇలాంటి పేద కళాకారులు కూడా అవకాశం ఇవ్వండి. ఒకరోజు అవకాశం కల్పించి వాళ్ళకి పారితోషికం ఇచ్చి వాళ్ళు 4 రోజుల పాటు మీ ద్వారాగా వాళ్ళు 4 రోజుల పాటు భోజనం చేసే అవకాశాన్ని కల్పించండి. అటువంటి దుర్భర పరిస్థితులు సినిమా పాటలు పాడేటువంటి నిరుపేద గాయకులు చాలామంది ఉన్నారండి. మరి రోడ్ల మీద అక్కడ ఇక్కడ పాపం ఆ అంధులు పాపం పాడుతూ ఉంటారు, వాళ్ళని ఆదరించేవాళ్ళు లేరు. వాళ్ళకన్నా మేము కూడా ఇట్లాగే బాధపడుతున్నాం. కాకపోతే వాళ్ళకి కళ్ళు లేని అంధులు, మేము ఏమీ లేని అంధులు అంతకు మించి ఏమీ లేదు. కనుక ప్రభుత్వం వారికి మేము తెలియజేసేది ఏమీ లేదు, మాలాంటి కళాకారుల్ని ఆదుకోండి. ఎక్కడ ఏ ప్రదర్శన పెట్టినా అందరితో పాటు మాకు కూడా అవకాశం ఇచ్చి మాకు జీవనోపాధికి దారి చూపించమని అడుగుతున్నాము. పింఛను రాదండి. నాకు యాంటీక్యాప్ట్ అంటే ఒక అవిటివాడిగా నాకు గతంలో జగన్ గారి ప్రభుత్వంలో ఉండగా 3000 రూపాయలు వచ్చింది. 2021లో నాకు పింఛను వచ్చిందండి. అదే ఇప్పుడు 3000 కాస్త 6000 రూపాయలు పింఛను అయిందండి. ఈ పింఛన్తోనే మేము జీవిస్తున్నామండి. కళాకారులు ప్రత్యేక కళాకారులు పింఛను అంటూ లేదు. ఈ సినిమా పాటలు పాడేవాళ్ళ కళాకారులు పింఛను అంటే అన్ని కళాకారులకు ఇస్తారు, కానీ సినిమా పాటలు అనేసరికి ఇవ్వరండి. కారణం ఏమిటంటే సినిమా పాటేగా అనే దృష్టితో చూస్తారు. అందువల్ల సినిమా పాటలు పాడే కళాకారులకు ఇవ్వరండి. ఒక పద్య నాటకాలు పాడుకునే వాళ్ళకి, నాటకాలు వేసేవారికి, లేదు పద్యాలు పాడేవారికి, చారిత్రాత్మక అలాగే సాంఘికం, పౌరాణిక అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాటక కళాకారులకి పింఛన్లు వస్తాయండి. భజన పాడే వాళ్ళకి వస్తుంది. కానీ ఈ సినిమా పాటలు పాడే గాయకులకు మాత్రం పింఛన్లు రావండి.